నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి. మాజీ మంత్రి డాక్టర్ చింతా మోహన్. తిరుపతి జిల్లా పిచ్చాటూరు బస్టాండ్ వద్ద మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమాన్ని మాజీ మంత్రి చింతామోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం క్రితం తుఫాన్ ప్రభావంతో మండలంలోని వరి, వేరుశెనగ మొదలైన పంటలు పూర్తిగా నష్టపోయాయన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని రైతులు వేడుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు హెలికాప్టర్ ద్వారా తిరుగుతూ నష్టపోయిన పంట పొలాలను సేకరిస్తున్నారని చెప్పడం దారుణమన్నారు. పక్క రాష్ట్రమైన తమిళనాడులో వరద బాధితులకు 6000 రూపాయలు చెప్పిన ముఖ్యమంత్రి స్టాలిన్ చెల్లిస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి వరద బాధితులు కనీసం 6 రూపాయలు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు జీతాలు పెంచమని అడుగుతుంటే అడ్డదిడ్డమైన దారుల్లో సచివాలయ సిబ్బందుల చేత అంగన్వాడీలను తెరిపించడం దారుణమన్నారు. మండలాలను అభివృద్ధి బాటలో నడిపించాల్సిన మండల అధికారులు సమయానికి చేరుకోవడం లేదు. మరి ఎట్లా రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది? రాష్ట్ర అభివృద్ధి బాటలు నడవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కానీ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవదని మాజీ మంత్రి చింతామోహన్ తెలిపారు.
పంటలు నష్టపోయినాయి పిచ్చాటూరు మండలంలో. మరి వరి, అన్ని రకాలైనటువంటి పంటలన్నీ నష్టపోయారు రైతులు. పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో అక్కడ ముఖ్యమంత్రి ప్రతి ఎకరాకి 17,000 రూపాయలు ఇచ్చాడు. ఎన్ని వేల ఎకరాలు ఉంటే అన్ని వేల రూపాయలు, 17,000 లెక్కన. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం ముఖం చూపించలేదు వచ్చి, ఏమయ్యా బాగుండారా, ఏంది మీ కష్టాలని అడిగినోడే కాదు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి దాక్కుంటున్నాడు, ప్రజలను చూసి భయపడుతున్నాడు, దాక్కుంటున్నాడు. మరి ప్రజల దగ్గరకు రాలేకపోతున్నాడు. వచ్చినా కూడా విమానాలు అట్టొచ్చి అట్టు పోతున్నాడు, భూమి పైన దిగలేకపోతున్నాడు ముఖ్యమంత్రి. పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యంగా వైసీపీ పార్టీ పరిస్థితి పూర్తిగా సున్నా అయిపోయింది. సున్నా సున్నా దండు సున్నా. మరి ఈ పరిస్థితుల్లో ఆయన ముఖం చాటేసేసాడు. అక్కడ స్టాలిన్ ప్రతిరోజు కనపడుతున్నాడు జనాలకి. ఈ మన ముఖ్యమంత్రి టీవీల్లో కనపడుతున్నాడు కానీ ప్రజల దగ్గరకు వచ్చి కనపడటం లేదు.
మరి ఎంతో నష్టపోయారు తుఫాన్లో పేదవాళ్ళు. మరి నీళ్లు వచ్చేసిన ఇళ్లలోకి కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అక్కడ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 6000 రూపాయలు ఇచ్చారు తమిళనాడులో. రేషన్ కార్డు ఉంటే 6000 రూపాయలు. ఇక్కడ 6 రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న సమస్యకు ఆదుకునేవాళ్ళు. ఈ రోజు రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చాడు. రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చి ముఖం చాటేశాడు. ఏమీ లేదు ఆయనకి. ప్రజల్లో పూర్తి విశ్వాసం పోయింది. నిన్న మొన్నటి వరకు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు వాళ్ళు ఈరోజు రోడ్ల పైకి వచ్చేసారు. మాకు జీతాలు ఇవ్వమంటున్నారు. మరి ధరలు పెరిగిపోయినాయి, మాకు జీతాలు పెంచమని వాళ్ళు అడుగుతున్నారు. మరి ఒక్క పిచ్చాటూరు మండలంలోనే కాదు, ప్రతి దగ్గర ఉన్నటువంటి అంగన్వాడీలందరూ బయటకు వచ్చేసారు. మరి కాన్పులు చేసేదానికి ఆశా వర్కర్లను పెట్టాం, కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మరి ఈ రోజు ఏమైపోయింది? ఆశా వర్కర్లంతా వచ్చేసి స్ట్రైక్ చేస్తున్నారు. పూర్తిగా స్తంభించిపోయింది, గ్రామాల్లో పూర్తిగా స్తంభించిపోయింది. పరిపాలన అనేది కనపడటం లేదు. ఆ జిల్లా కలెక్టర్ ఎక్కడ ఉంటాడో ఆయనకే తెలియదు. ఆయన తలుపేసుకొని ఆయన ఏసీ రూమ్లో కూర్చొని ఉంటున్నాడే కానీ ప్రజల దగ్గరికి రావటం లేదు, కనపడటం లేదు. మరి తహసీల్దార్ ఉన్నాడు, ఆయన అసలు కనపడ్డు. ఎండిఓ ఆఫీసు పోతే తాళాలు కూడా తీయలేదు ఇంకా. ఏమయ్యా 9 అయిందంటే అయ్యా మేము వచ్చేది 12 గంటలకు అంటున్నారు. మరి పూర్తిగా ఆగిపోయింది. మరి మీ ఎండిఓ వచ్చి ఎన్ని గంటలకు వస్తాడు?